అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి boneless fish pulusu అండి. మీరు తీసుకున్న ఏ బోన్లెస్ చేప అయినా సరే ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కనీసం పాడవకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా 2 రోజులు నిల్వ ఉంటుందండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ నేనైతే ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న boneless fish అయితే తీసుకున్నాను. దీనిలో ఎక్కడ ఒక చిన్న ముళ్ళు కూడా లేదండి, ఎంత మంచిగా ఉందో ఈ ఫిష్ మొత్తము. అలానే దీనిలో ఉన్న నీసు వాసన మొత్తం పోవడానికి కాస్త ఉప్పు పెరుగు మంచిగా వేసుకుని వాష్ చేసుకున్నట్లయితే కొంచెం కూడా ఎక్కడ నీసు వాసన రాదండి. ఒకవేళ పెరుగు కనుక లేకపోతే నిమ్మకాయ అండ్ ఉప్పు వేసుకుని మీరు మంచి వాష్ చేసుకుంటే కూడా మంచి వాసన వస్తుంది, నీసు వాసన చాలా వరకు తగ్గిపోతుంది. ఒకసారి మీరు అలా ట్రై చేయండి. ఆ తర్వాత మనం చేపల కూర వండే టైంలో మనం ఫస్ట్ చేసే ప్రాసెస్ అయితే చింతపండు నానబెట్టుకోవడం అండి. మనం చింతపండుని మన కూరకు తగ్గట్టు అలానే మనం తినే పులుపుని బట్టి కాస్త చింతపండుని తీసుకుని కనీసం కూర వండే టైంలో ఒక పావు గంట ముందు మనం నానబెట్టి ఉంచుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండు మొత్తం పూర్తిగా నానేలోపు మనం ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఆ మిక్సీ జార్లోకి 2 పెద్దగా ఉన్న ఉల్లిపాయలని విధంగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లము, కొంచెం వెల్లుల్లిపాయ యాడ్ చేసుకోవాలి. 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కూడా వాటర్ లేకుండా మనం మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ మనకి అక్కర్లేదు, ఎందుకంటే మనం మిక్సీ పట్టే టైంలో ఆనియన్లో మనకి వాటర్ వచ్చేస్తాయి. ఆ వాటర్తోనే అల్లం కానీ వెల్లుల్లిపాయ కానీ ధనియాలు జీలకర్ర మెత్తగా నలిగిపోయి ఉంటాయండి. ఆ తర్వాత 2 టమాటాలను కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్లు మొత్తం పట్టుకున్న తర్వాత ఒక పెద్దగా ఉన్న కడాయిని తీసుకోవాలండి. దానిలోకి ఒక పెద్ద బౌల్ నుండి నేను ఆయిల్ పోసుకున్నాను. ఈ చేపల పులుసుకి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. ఎక్కువ ఉంటేనే కూర ఇంకా చాలా బాగుంటుంది. ఆ ఆయిల్లోకి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకోవాలి. మీకు మెంతులు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ మెంతులు కాస్త వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలండి. నేనైతే మొత్తం యాడ్ చేసుకున్నాను, కొంచెం కూడా ఉంచుకోలేదు. దీనిలో ఉన్న పచ్చి వాసన మొత్తం పోయే వరకు మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనము ఆయిల్ యాడ్ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తము పచ్చివాసన పోయిన తర్వాత ఈ ఆయిల్లోకి మనం సన్నగా మధ్యలోకి ఘాట్లు పెట్టుకున్న గ్రీన్ మిర్చిని యాడ్ చేసుకోవాలండి. నేనైతే దీనికి తొడిమేం తీయలేదు, మొత్తం ఫుల్గా మొత్తం యాడ్ చేసుకున్నాను. కానీ మధ్యలో మాత్రం చిన్న ఘాటు పెట్టుకున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను, కొంచెం పసుపు, అలానే మనకి టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర రాళ్ళు ఉప్పు ఉన్నా సరే యాడ్ చేసుకోవచ్చు.
అలానే మనకి కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకున్నాను. నేనైతే 2 టీ స్పూన్ల కారం యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తం ఫ్రై అయ్యేలాగా ఒక్కసారి మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న 2 పెద్ద టమాటాల పేస్ట్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. తర్వాత మనం చింతపండు రసం యాడ్ చేసుకోవాలి కదా, మనము ఫస్ట్లో నానబెట్టుకుంచుకున్నాము. ఆ నానబెట్టుకున్న చింతపండు మొత్తాన్ని జ్యూస్ తీసుకుని నేను దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం మరిగిన తర్వాత నీట్గా మనం ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న ఈ boneless fishని మొత్తాన్ని ఈ పులుసులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న ఈ ముక్కలు మొత్తాన్ని ఒకసారి జస్ట్ ఇలా గరిటెతో తిప్పేసుకుని దాని మీద మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఇలా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ పులుసు బాగా ఉడికేలోపు ఒక చిన్న రోల్ తీసుకుని ఆ రోల్లోకి చెక్క, లవంగ, ఇలాచి, 2 వెల్లుల్లిపాయలు తీసుకుని మెత్తగా దంచుకుని పక్కన పెట్టుకోవాలండి. నేను దీనిలోకి ధనియాలు, జీలకర్ర యాడ్ చేసుకోలేదు. నేను మనం ఫస్ట్లో యాడ్ చేసినాం కదా, అందుకే నేను ఇక్కడ స్కిప్ చేసుకున్నాను. ఈ విధంగా దంచి పెట్టుకున్న మసాలా మొత్తం దీనిలోకి యాడ్ చేసుకోవాలి. చాలామంది మనం మసాలా పొడి యాడ్ చేసే టైంలో మనం గార్లిక్ యాడ్ చేయం కదా, ఒకసారి మీరు గార్లిక్ వేసి చూడండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కూరలోకి యాడ్ చేసిన మసాలాన్ని మనము స్పూన్తో కానీ గరిటతో కానీ ఏం తిప్పుకోకుండా ఒకసారి చేత్తో మనం ఇలా మిక్స్ చేసినట్లయితే మంచిగా మిక్స్ అవుతుందండి. దాని మీద మూత పెట్టి కనీసం ఒక 5 నిమిషాలను ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక గుప్పుడంత కొత్తిమీర దీనిలోకి యాడ్ చేసుకుంటే దానిలో ఉన్న నీసు వాసన కూడా మొత్తం పోతుందండి. ఈ విధంగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఇంకా కమ్మని వాసన వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ముక్క ఎంత మంచిగా ఉడుకుతుందో చూడండి. చాలా సింపుల్గా అయిపోద్దండి ఈ రెసిపీ అయితే. మనకి చేపల కూర ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది. ఏం boneless fish అయితే ఇంకా తొందరగా ఉడుకుతుందండి, ఎందుకంటే దీనిలో మధ్యలో మనకి ముళ్ళులు గట్రా ఏం లేవు కదా. ఏ చేపల పులుసు కనీసము 20 నిమిషాల కన్నా ఎక్కువేం ఉడకదండి. మనము ఈ కర్రీలోకి యాడ్ చేసుకున్న మిర్చికి ఘాట్లు పెట్టుకున్నాం కదా, దానిలోకి పులుసు వెళ్ళి దానిలో ఉన్న కారం మొత్తం పోయి పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మిర్చిని అయితే అస్సలు పడేయద్దు మీరు. మీరుకి ముద్ద ముద్దకి ఆ చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని ఎలా తింటారో ఈ మిర్చిని కూడా మీరు అట్లానే తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. మిర్చిని కూడా ఇట్లానే కట్ చేసి వేసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. ఫిష్ చాలా హెల్దీ ఫుడ్ అండి. కానీ మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి పెట్టాలంటే కొంచెం ఆలోచిస్తాము. ఎంత మంచిగా చూసి పెట్టినా ఏదో ఒక రూపంలో ముళ్ళు చేసి గుచ్చుకుంటుందేమో అన్న భయము. కానీ అట్లాంటి వాళ్ళకైతే ఈ విధంగా boneless fish తీసుకొచ్చి ఇలా పులుసు పెట్టి పెట్టానండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ కూడా ఈ రెసిపీ.
మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఏ ఫిష్ అయినా సరే, అంటే ఏ boneless fish అయినా సరే ఈ విధంగా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, వీడియో సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.